మండు వేసవిలో ఒక మహాపండితుడు పరాయి దేశానికి బయలుదేరతాడు. మిట్ట మధ్యాహ్నం సమయానికి ఒక గ్రామానికి చేరుకుంటాడు. బాగా దాహం వేయడంతో నీటి కోసం ఒక ఇంటి దగ్గరికి వెళ్తూ ఉండగా అదే సమయంలో ఒక బాలిక నీటి కుండతో ఆ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఆమెను చూసిన మహాపండితుడు, ఓ బాలిక, నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్లు ఇవ్వమ్మా అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలిక, మీరెవరో నాకు తెలియదు, తెలియని వాళ్ళకి నీళ్ళు ఎలా ఇచ్చేది అని సమాధానం చెప్తుంది. ఆ మాట విన్న మహాపండితుడు, ఏమిటి, నేనెవరో నీకు తెలియదా? నేను చాలా గొప్ప పండితుడను, ఎవరిని అడిగినా చెబుతారు నా గురించి అంటాడా పండితుడు. అహంకారపూరితమైన మాటలు విన్న బాలిక ఒక్క నవ్వు నవ్వి, మీరు అబద్ధమాడుతున్నారు, మీరు పండితులైతే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. ప్రపంచంలో ఇద్దరే బలవంతులున్నారు, వారెవరో చెబితే మీకు నీళ్ళిస్తాను అంటుందా బాలిక. అప్పుడు ఆ మహాపండితుడు కాసేపు ఆలోచించి, నాకు తెలియదు, గొంతు ఎండిపోతుంది, ముందు నీళ్ళివ్వమని బతిమాలుకుంటాడు. అయినా ఆ బాలిక కనికరించదు. ఇద్దరు బలవంతులు ఎవరో కాదు, ఒకటి ఆకలి, రెండు దాహం. ఇప్పుడు చెప్పండి మీరెవరు అని అడుగుతుంది ఆ బాలిక. దానికి ఆ పండితుడు, నేను ఒక బాటసారినే అంటాడు. అప్పుడు ఆ బాలిక, మీరు మళ్ళీ అబద్ధం చెబుతున్నారు. బాటసారంటే ఒక చోట నుంచి మరొక చోటికి బడలిక లేకుండా వెళ్ళాలి. మీరేమో అలసిపోయారు కదా, ఈ లోకంలో అలా అలసిపోకుండా సంచరించే బాటసారులు ఇద్దరే ఉన్నారు, వారే సూర్యచంద్రులు అని చెప్పి ఆ బాలిక ఇంట్లోకి వెళ్ళిపోయింది. దాహానికి తట్టుకోలేక ఆ ఇంటి ముందే నిలబడి, మాత నీళ్లివ్వండి, దాహంతో చనిపోయేలా ఉన్నానని ప్రాధేయపడతాడు పండితుడు. అప్పుడు లోపల నుంచి ఒక ముసలావిడ బయటకు వచ్చి, మీరెవరో చెప్పండి, అప్పుడు నీళ్ళిస్తానంటుంది. అప్పుడు ఆ పండితుడు చాలా దీనంగా, నేను అతిథిని అని సమాధానం చెబుతాడు. మీరు అసత్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు, ఒకటి ధనం, రెండోది యవ్వనం. ఈ రెండు ఎప్పుడు వెళ్లిపోతాయో ఎవరికీ తెలియదు అంటుందా ముసలావిడ. అప్పుడు ఆ పండితుడు, నేను సహనశీలిని, ఇప్పుడైనా నీళ్ళివ్వండి అని వేడుకుంటాడు. అప్పుడు ఆ ముసలావిడ, మీరు అబద్ధం ఆడుతున్నారు. ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలురు ఉన్నారు, ఒకటి భూమి, రెండవది వృక్షం. ఇప్పుడు నిజం చెప్పు, నువ్వెవరు అని అడుగుతుందా ముసలావిడ. ఓపిక నశించిన ఆ పండితుడు, నేను ఒక మూర్ఖుడను, ఇప్పుడైనా నీళ్ళివ్వండి అని అడుగుతాడు. అప్పుడు ఆ ముసలావిడ నవ్వుతూ, ఇది కూడా అసత్యమే. ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చలాయిస్తున్నాడు. రెండోవాడు ఆ రాజు మెప్పు కోసం అసత్య వాక్యాలు చెప్పే పండితుడు అని బదులిస్తుందా ముసలావిడ. ఆ జవాబుతో మహాపండితుడికి కనువిప్పు కలుగుతుంది. ఆ ముసలావిడ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరతాడు. ఆ పండితుడు ఎవరో కాదు, మహాకవి కాళిదాసు. అప్పుడు ఆ ముసలావిడ సరస్వతీదేవిగా సాక్షాత్కరించి, కాళిదాస, విద్యతో వినయం వృద్ధి చెందాలి కానీ అహంకారం కాదు నాయన. కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని మరల్చడానికే ఈ పరీక్ష అని చెప్పి నీటిని అనుగ్రహించి అంతర్ధానమవుతుంది.